మన ఇంటికాడ దగ్గర లెక్కల మట్టి కలుపుకొని అది చేసుకొని ఇది చేసుకొని కాకుండా బయట దేశంలో ఎలా చేస్తారు, మన మట్టిని అది పెద్ద పెద్ద బండ్లు వచ్చి ఎలా చేస్తారో చూపిస్తారని చూపిస్తాను మీకు. అదే పని. చూసారా? మన ఇండియాలో లెక్క చిన్న చిన్న బిల్డింగ్లు వేసుకొని పరంజలు వేసుకొని కట్టుకోకుండా ఈ విధంగా చేస్తారు బయట. చూసారా? देखा, हमारा इंडिया सरकार, अपना इंडिया सरकार कैसा काम करता है वो वाला है, सब पूरा मशीन में, मशीन से काम करता है इसको। ये पूरा इधर से दिख रहा है ना पूरा, ये बड़ा बड़ा कंटेनर पूरा लेके आता है, ठीक है। इधर लेके आइए, पूरा है, ऐसे ऐसे मार देता है। देखा है? ये पूरा अपना इंडिया सरकार डालते हैं ना, थोड़ा थोड़ा नहीं है, पूरा मक्खीने से चलता है यहाँ पे। మొత్తం మక్కినతో నడుస్తాం ఇక్కడ. మనం ఇండియాలో నడుస్తుంది కదా, మనం నార్మల్గా చేసుకోనికి పని అని ఆ విధంగా కాకుండా నార్మల్గా మక్కినతో పని చేస్తారు ప్రజెంట్ ఇక్కడ. అదే బిల్డింగ్ హవలీలో ఉన్నాం, హవలీలో ఉన్నాం ప్రజెంట్. హవలీలో వచ్చేసి ఇక బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బిల్డింగ్లో ఈ విధంగా చేస్తాం మనము.
చూసారా? ఇది ఈ విధంగా మకీనా ఉంది కదా, దీనికి మనం అవలీలో ఉన్నాం ప్రజెంట్. అవలీలో ఉంది కాబట్టి, అవలీలో పని చేస్తారు కాబట్టి వీళ్ళకు సపరేట్ కాంట్రాక్ట్ ఉన్నది. మరి ఇక్కడ మొత్తం వచ్చేసి బిల్డింగ్ చేయాలంట. బిల్డింగ్ పెట్టాలంటే మా ముదిరిగాడు వచ్చేసి బిల్డింగ్ చేయాలంటే టైం పడుతుంది అది అని చెప్పేసి రెడీమేడ్గా చేసేస్తున్నారు. లేకపోతే జనాలు ఎక్కువ కంపెనీకే ఇచ్చేసాడు. ఈ విధంగా కనబడుతుందా? ఆ విధంగా అన్నట్టు. నార్మల్గా కువైట్లో ఏంటంటే, కువైట్లో అని కాదు, బయట కంట్రీలో ఎక్కడైనా ఏమైనా సరే ఎక్కువ ఇదే ఉంటుంది. బయట కంట్రీలో ఏంటంటే మన ఇండియాలో మన घर के पास कैसे डालता है, आदमी लोग ज़्यादा लेके आके एक दिन करते, दो दिन करते हैं, लेकिन ऐसा नहीं है. ఎందుకంటే మన ఇండియాలో మన దేశంలో ఏంటంటే తొందర తొందరగా అంటే కష్టము. ఇక్కడ ఏంటంటే కాంట్రాక్ట్ ఇస్తారు అన్నట్టు. కాంట్రాక్ట్ ఇస్తామంటే వారం రోజులలో లేకపోతే నెల రోజుల లోపల మొత్తం బిల్డింగ్ చేసేస్తారు. ఎందుకంటే పెద్ద పెద్ద కంటైనర్లు ఉన్నాయి కదా, ఆ కంటైనర్ల ద్వారా మనకు పని చేసేస్తారు అన్నట్టు. వెంటనే లాస్ట్ ఒక నెల రోజులు కూడా పట్టదు. నెల 15 రోజుల లోపల ఇక్కడ బిల్డింగ్ చేస్తారు. ఇది ఉన్నాయి కదా, ఇది ఉంది కదా, ఈ ఇలా మొత్తం సిమెంట్ కలుపుకొని తీసుకుని వస్తారు అన్నట్టు. ఆ విధంగా. भाई, ये मोर है ना kuwait भैया, kuwait में है। kuwait में ये जो जल्दी जल्दी काम हो जाने के लिए ऐसा बड़ा बड़ा कंटेनर लेके आके जल्दी जल्दी कॉन्ट्रैक्ट में ख़त्म करता है। अपने इंडिया सरकार एक महीना में, एक महीने पूरा बिल्डिंग उठ जाते हैं, अब बढ़ा देते हैं लोग। हाँ, ठीक है। నార్మల్గా వచ్చేసి ఇక్కడ ఉంది కదా ట్రైన్, ఆ ట్రైన్ లేకి తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తారు మొత్తము. దానికి సంబంధించి మొత్తం ఇక ఈ సామాన్ ఉంది కదా, ఈ సామాన్ కానీ ఇదంతా కానీ ఒకసారి తీసుకెళ్ళిపోతారు అన్నట్టు. ఇదంతా నో పార్కింగ్ ఏరియా. మనోడు చూడండి, మొత్తం బిజీ ఉన్నారు ప్రజెంట్ అయితే. ठंडी का मौसम में है ना, ठंडी का मौसम में बहुत प्रॉब्लम रहता है कभी भी अंदर। ये देखो।
అదే కువైట్లో ఎందుకంటే తొందరగా పని కావాలంటే పెద్ద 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 కంటైనర్లు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద కంటైనర్ల ద్వారానే తొందరగా పని అయిపోతుంది అన్నట్టు వాళ్ళతోటి. ఎందుకంటే కాంట్రాక్ట్ ఇస్తారు అన్నట్టు. మన ఇండియా లెక్క కానీ తొందర తొందరగా పని చేయాలంటే చేయలేరు అన్నట్టు. देखा, मैंने लेके आके इसमें डाल देता है सीमेंट। बड़ा बड़ा काम है ना, क्या भी होना भैया, तो बुलाता हूँ। देखा है। మనము నార్మల్గా ఇండియాలో చెప్పినా కదా, మన ఇండియాలో కావాలంటే సంవత్సరం ఒక బిల్డింగ్ లేపాలంటే సంవత్సరం పడుతుంది, సంవత్సరం పడుతుంది. సంవత్సరం కాకుండా కానీ 15 రోజులు, నెల రోజుల లోపల తొందరగా చేస్తారు. ఎందుకంటే వీళ్ళు మసీదులు కానీ పాకిస్తాన్ కానీ ఎవరైనా తొందర తొందరగా చేయాలంటే అలా కాంట్రాక్ట్ ఉంటుంది అన్నట్టు. ఇంత కాంట్రాక్ట్ చేస్తే ఇంత తొందర అయిపోతుంది అని చెప్పేసి వీళ్ళకు ఉంటుంది హిసాబు. ఇది అదే బండి. అట్లా అదే చూసారా, ఆ విధంగా తీసుకపోయి అక్కడ పెట్టి దానిలో వేస్తారు చూడండి. ఉంది కదా మీద ఆపరేటర్ మీద పైన ఉంటాడు. ఆ ఆపరేటర్ చాలు చేసిన అంటే మొత్తం సిమెంట్ మొత్తం ఆ భీములు ఉంటాయి కదా, ఆ భీములు మొత్తం ఫిల్ అయిపోతుంది, నింపేస్తారు అన్నట్టు. సో అలా భీమ్ ఫుల్ అయిపోయింది, అయితే వేరే దాంట్లో తీసుకెళ్తున్నాడు.
ఇది అదే బండి, పెద్ద బండి అన్నట్టు, కంటైనర్ పెద్ద పెద్దగా దొరుకుతాయి అన్నట్టు. ఈ బండి మొత్తం ఇలా ఉన్న అంతా సిమెంటే అన్నట్టు. ఈ సిమెంట్ మొత్తం ఏంటంటే ఆ బండ్లు మన కాంట్రాక్ట్ ఉంటుంది కంపెనీలో, కంపెనీలో తీసుకొచ్చి ఒక్కదానికి ఇంత రేటు అని చెప్పేసి ఇంత ఉంటుంది అన్నట్టు. ఇది అక్కడ ఉన్న జనాలు చూసేవాళ్ళు. ఇక్కడ ఉన్న ఇక సామాన్ మొత్తం దానికి సంబంధించిందే. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ అవే. అదేంటంటే వాటర్ ఫిల్టర్ అన్నట్టు మనకి, ఎందుకంటే బయట కంట్రీలో తెలిసే ఉంటుంది, మామూలుగా వాటర్ తాగనీకి నార్మల్గా ఎక్కడ ఏం లేకున్నా కానీ ఫిల్టర్లు మాత్రం ఉంటాయి. బాగా పైన ఎక్కిండు తను. ఇక్కడ నుంచి అక్కడ మనిషి ఉన్నాడు కదా, అందులో నింపుతా అన్నట్టు. మ్యాక్సిమం అలాంటి ఒక రెండు మూడు అయితే ఒక పిల్లర్ మొత్తం పూర్తి అయిపోతుంది. 2-3 డేస్ లోపల మళ్ళీ అయిపోస్తారు కూడా. దానికి వాటర్ మన ఇండియా లెక్క వాటర్ కొట్టాలి, ఇది కొట్టాలి, అది కొట్టాలి అని అట్లా ఏమి ఉండదు అన్నట్టు. అది పిల్లర్ పైన కూర్చున్నాడు చూసారా? जो ऊपर बैठे देखा उन्हें है ना, उसका पास पूरा बटन रहता है, जो ऐसे दबाए तो पूरा नीचे जो सीमेंट गिरता है, नीचे आता है। देखो, मैं कैसे दबा दबा के डाल देता है वो अंदर। అన్న ఫుల్ అయిపోయిందంట. ఇప్పుడు ఇంకో దాంట్లో నింపాలని చూస్తా ఉన్నాడు.
ఈయన సెకండ్ డ్రైవర్ అన్నట్టు ఈయన. అది ఎందుకంటే మన ఇండియాలో తొందరగా కావాలంటే మేస్త్రి ప్రాబ్లం ఉన్నది, ఈ ప్రాబ్లం ఉన్నది, ఆ ప్రాబ్లం ఉన్నది అని చెప్పేసి అంటారు. అలా కాకుండా ఎందుకంటే బయట దేశంలో ఎట్లున్నదంటే తొందర తొందరగా కావాలంటే కాంట్రాక్ట్లు ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే ఒక నెల, 2 నెలల లోపల తొందర తొందరగా కట్టేస్తారు. ఎందుకంటే ఇక్కడ బాగా చిక్కు ఉంటుంది కదా. ఆ విధంగా ఇలాంటి పెద్ద పెద్ద చూడండి, ఇలాంటి పెద్ద పెద్ద కంటైనర్లు పెట్టేసి, ఇలాంటి పెద్ద పెద్ద కంటైనర్లు పెట్టేసి తొందర తొందరగా పని చేసేస్తారు. ఇక్కడ ఉన్నది కదా, ఆ విధంగా తొందర తొందరగా పని చేసేస్తారు. లేకపోతే ఎందుకంటే బయట కంట్రీ ఏ దేశమైనా సరే, దుబాయ్ అయినా మస్కట్ అయినా ఏ దేశమైనా సరే ఇలాంటి పెద్ద పెద్ద కంటైనర్లు పెట్టి యూజ్ చేస్తారు. లేకపోతే ఏంటంటే మన ఇండియా లెక్క కానీ మన దేశం, మన ఇండియా, మనది మన పక్క లాగా కానీ లేట్ చేయరు. ఎందుకంటే ఇక్కడ బాగుండదు, దేని దానికి హిసాబ్ దానికి ఉంటుంది అన్నట్టు ఇక్కడ. అది వస్తున్నది సిమెంట్ అది అయిపోయింది, సిమెంట్ తీసుకొస్తారు నాకు. మొత్తం నింపేసినట్టు అయిపోయింది దాని అది. అట్లా ఎందుకంటే దానికి దేనికి ఒక్కో దానికి ఒక్కో విధంగా, ఒక్కో దానికి ఒక్కో విధంగా ఆ విధంగా ఉంటుంది. దానికి బిలాత్ బిలాత్ చెప్పింది. Hello, hello, hello. మా వాడు వచ్చేసి ఒక పని చెప్పిండు, ఈ పని అంట. ఈ సైకిల్ ఉంది కదా, ఈ సైకిల్ అట మా వాడికి ఇయ్యాల ఇచ్చి రావాలట. ఈ సైకిల్. ఎట్లా कैसे निकालता है इसको? निकालने के लिए बोला है, मगर कि इसको कैसे निकालता है? हाँ, बंद है। लेकिन उधर तो पूरा हो गया।
పూరా పని అయిపోయింది, పని అయిపోయినట్టున్నది, మొత్తం కడిగేస్తా ఉన్నారు. దానిపైన ఆయిల్ పోస్తూ ఉన్నారు ప్రజెంట్. ఆయిల్ చూడండి, ఆయిల్ వేస్తున్నారు కదా. ఎందుకంటే తిరగాలంటే దానికి ముందు ఆయిల్ కష్టం ఉండాలి, లేకపోతే గ్రీస్ కానీ అది ఉంటుంది కదా, ఆ విధంగా కష్టం చేయాలి, లేకపోతే రంగు పడుతున్నట్టు. మనకు కొంచెం వాటర్ కానీ అది ఆయిల్ పోస్తారు కదా, ఆయిల్తో పని చేస్తారు కదా, దాన్ని బట్టి. మీరు మనకు అనుకోకుండా ఒక 2 లైక్స్ ఉన్నాయి. ఎవరైనా చూసిన బరాబర్ అంటే మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసినట్టు నాకు కొద్దిగా హెల్ప్గా ఉంటుంది అన్నట్టు. అలా ఏం లేదన్నా కానీ ఒక 10-15 సంచులు అయితే పడతాయి మన 15 సంచులు అయితే పడతాయి మన సిమెంట్. 15 సంచులైనా పడతాయి. కాకపోతే ఏంటంటే మన ఇండియా లెక్క కానీ మన ములోక దేశంలో ఉన్న లాగా కానీ తొందర తొందరగా పని కావాలంటే నార్మల్గా మన ఈ కాంట్రాక్ట్ విధంగా మనకు సాధారణంగా మన మేస్త్రి వాళ్ళు ఉంటారు, మేస్త్రీలాగా పని చేయాలంటే తొందర తొందర చేయలేరు. ఎందుకంటే కాంట్రాక్ట్ విధంగా బయట బాగా ఎక్కువ నడుస్తూ ఉంటాయి. అదే విధంగా మొత్తం సాఫ్ చేసుకుంటారు లోపల, ఎందుకంటే సిమెంట్ కదా, సిమెంట్ మొత్తం లోపల స్టక్ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ టైం పని చేయకుండా ఇది అయిపోతుంది. మనం చాలా వీడియోలు చూసామనుకుంటా, లోపల స్టక్ అయిపోయి మళ్ళీ కట్ చేసి అందులో లోపలికి వెళ్ళి సిమెంట్ తీసినట్టు ఉంటుంది కదా. ఆ విధంగా కాకుండా నార్మల్గా పని అయిపోయాక క్లీన్ చేసుకుంటారు అన్నట్టు వాళ్ళు క్లీన్ చేసుకుంటారు. ఎందుకంటే లోపల సిమెంట్ జామ్ కాకుండా, జామ్ అయిందంటే మళ్ళీ తీయడానికి ఇబ్బంది, కట్ చేయడం కానీ మనం ఎన్నో చాలా వీడియోలు తీసి చూసే ఉంటాము సిమెంట్ పని ఇలా ఏ విధంగా ఉంటుంది ఏంది అని చెప్పేసి. అందుకే పని అయిపోయాక క్లీన్ చేసుకుంటారు ఖచ్చితంగా. ఆ విధంగా క్లీన్ చేసుకుంటారు.
క్లీన్ చేస్తారు. ఒకసారి పని చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి క్లీన్ మొత్తం నింపేసి కదా, లోపల ఉన్నది లేని మొత్తం క్లీన్ అయిపోయి ఇది అయిపోతుంది, సాఫ్ అయిపోతుంది అన్నట్టు. దానివల్ల ఒక మన ఇది చేయడానికైనా, ఏ పని చేయడానికైనా, దానికైనా దేనికైనా ఏ విషయమైనా పని చేస్తుంది అంటే. ఓకేనా? ఓకే. ఏ లేదు లేదు, అలా ఏం కాదు. మన ఈ అదే చూసారా ఏ విధంగా పని ఆ విధంగా మొత్తం పని చేస్తూ ఉంటారు. అది మొత్తం కడిగేసారు కదా, ఇక అది నార్మల్ వేసాం అయితే అది లోపల పెట్టేస్తారు. ఇక ఏదైనా కడిగేస్తా ఉన్నారు ప్రజెంట్ మొత్తానికి. ముదిరిగాడ వచ్చేసి పని పెట్టింది. ఇది తీయాలంట, ఇది తీయాలంట ప్రజెంట్. ఇప్పుడు తీసుకపోయి ఇలా వేసినామంటే బాగుంటుంది.